Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ బళ్ళారి రాఘవ గురించి తెలుసుకుందాం. కావ్యేషు నాటకం రమ్యం అని కాళిదాస్ అంటారు. వాంగ్మయంలో నాటకానికి విశిష్ట స్థానం ఉంది. అయితే రచనతోనే పరిపుష్టం కాదు నాటకం, ప్రదర్శనతోనే దానికి సంపూర్ణ సాఫల్యత సిద్ధిస్తుంది. ఆధునిక నాటక రంగానికి అటువంటి సంపూర్ణత్వాన్ని సంపాదించి స్వీయ ప్రతిభ విశేషాలతో ఉజ్వలమైన వెలుగు ప్రసాదించిన మహానటుడు బళ్ళారి రాఘవ. బళ్ళారి రాఘవ పేరు చెప్పగానే తెలుగు నాటకరంగ పూర్వ వైభవం ఒక్కసారి స్ఫురణకు వస్తుంది. అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో పద్దెనిమిది వందల ఎనభై ఆగస్టు రెండు జన్మించిన రాఘవాచార్యులు ఎక్కువ కాలం నేటి కర్ణాటక రాష్ట్రంలోని బళ్ళారిలో ప్రముఖ న్యాయవాదిగా స్థిరపడటం వల్ల బళ్ళారి రాఘవగా ప్రఖ్యాతి చెందాడు. తెలుగు నాటక పితామహుడైన శ్రీ ధర్మవరం రామకృష్ణమాచార్యులు ఈయనకు స్వయానా మేనమామ. శ్రీ రాఘవకు పుట్టుకతో అబ్బిన విద్య నటన అనొచ్చు. బెంగళూరు, మద్రాస్ విశ్వవిద్యాలయాల్లో విద్యాభ్యాసం చేశాడు. దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల పాటు నాటకరంగంలో పలు పాత్రలు ధరించి నటుడిగా ఎనలేని ప్రతిభ కనపరిచారు. మర్చెంట్ ఆఫ్ వెనిస్ నాటకంలో షైలాక్గా, హ్యామ్లెట్లో హ్యామ్లెట్గా, ఒథెల్లోలో ఒథెల్లోగా విదేశీ ప్రేక్షకులను, నాటక దర్శకులను సైతం శ్రీ బళ్ళారి ఆకర్షించాడు. అలాగే చాణక్యుడిగా, రామదాసుగా, అర్జునుడిగా, శివాజీగా, రారాజుగా, ముఖ్యంగా పఠాన్ రుస్తుం వేషధారణలో శ్రీ రాఘవ ప్రేక్షకుల మనస్సులు దోచుకున్నాడు. తన నటనా వైదుష్య పటిమతో మహాత్మాగాంధీ, విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్, శ్రీమతి సరోజినీ నాయుడు వంటి ప్రముఖుల మన్ననలు పొందాడు. శ్రీ రాఘవ ప్రదర్శించిన నటనా చాతుర్యాన్ని చూసి అబ్బురపడిన ప్రముఖులు చేసిన ప్రశంసలు అసంఖ్యాకం. ప్రముఖ ఆంగ్ల నాటక రచయిత జార్జ్ బెర్నార్డ్ షా రాఘవ నటనా చాతుర్యాన్ని చూసి అమితాశ్చర్యపడ్డాడని చరిత్రకారుల రాతల వల్ల మనకు తెలుస్తోంది. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ప్రాంతంలో శ్రీ రాఘవ యూరోపియన్ దేశాల్లో పర్యటించి పాశ్చాత్య నాటకరంగ తీరును తెలుగు నాటక రంగంపై నూతనంగా ప్రవేశపెట్టాడు. స్త్రీలు బయటకు రావడమే అరుదైన ఆ రోజుల్లో రంగస్థలంపై స్త్రీల ముఖానికి రంగు పూయించి వారిచే నాటకాలు వేయించడం సామాన్యమైన విషయమేమీ కాదు. నాటకాల్లో స్త్రీ పాత్రలను స్త్రీలు ప్రదర్శిస్తే బాగా రక్తి కడుతుందన్న భావనకు శ్రీ రాఘవ ఆద్యుడు. ఈ విషయంలో ప్రప్రథమంగా తన భార్య చేతనే వేషం వేయించి ఎందరో నటీమణులను తీర్చిదిద్దాడు. మైకును గాని ప్రాంప్టింగ్ను గాని ఎన్నడూ ఉపయోగించని శ్రీ రాఘవ పంతొమ్మిది వందల ముప్పై ఆరు ప్రాంతంలో కొన్ని చలనచిత్రాల్లో కూడా నటించాడు. ఆంధ్ర విశ్వవిద్యాలయం శ్రీ రాఘవకు కళాప్రపూర్ణ బిరుదును ప్రదానం చేసింది. తెగని సమస్య నాటకాన్ని పంతొమ్మిది వందల నలభై ఆరులో చివరిసారిగా ప్రదర్శించారు. నాటకాన్ని సజావుగా ప్రదర్శించడానికి నటులకు సరియైన శిక్షణ అవసరం. ఆ శిక్షణ విశ్వవిద్యాలయ స్థాయిలో ఉండాలని పోరాడిన మహానటుడు శ్రీ బళ్ళారి రాఘవ. సామాజిక జీవనంలో కూడా నాటకం కూడా ఓ అంతర్భాగమని, నాటకరంగం నిత్యనూతనంగా విరాజిల్లాలని తన జీవితాంతం ఎనలేని కృషి సల్పిన మహానటుడు శ్రీ బళ్ళారి రాఘవ పంతొమ్మిది వందల నలభై ఆరు ఏప్రిల్ పదహారున తన తుదిశ్వాస వదిలారు.